మీరందరూ కొంచెం పక్క యమాయ సోమగో సుమత యమాయ దూతావహే యమగుండ పుష్టికర్త పుష్టికర్త పుష్టికర్త
జగదంబ విశ్వమాలిని మాతాకి మహారాజ్ఞి.
పరమేశ్వరః జ్ఞానతో జ్ఞానతో వాపి రావాలండి, జాగ్రత్తగా రండి.
జగదేవ.
ఉండవలసిందిగా కోరుతున్నాము.
ఈరోజు దేవరకద్ర నియోజకవర్గంలోని భూత్పూర్ మండలంలో మరి మద్దిగట్ల గ్రామంలో ఈరోజు పెద్ద ఎత్తున చాలా చక్కటి దేవాలయాన్ని, పెద్దమ్మ తల్లి దేవాలయాన్ని నిర్మాణం చేశారు కాంతారెడ్డి గారి యొక్క కుటుంబం తరఫు నుంచి. కాంతారెడ్డి గారు, మరి వారి కొడుకు సతీష్ గారు, మరి అందరు కుటుంబ సభ్యులంతా కలిసి పెద్దమ్మ ఆలయాన్ని, చాలా చక్కటి ఆలయాన్ని గ్రామంలో నిర్మాణం చేసినారు. మరి ఈరోజు ప్రాణ ప్రతిష్ఠ మరి ధ్వజస్తంభ ఆరోహణ సందర్భంగా ఈ గ్రామానికి వారి ఆహ్వానం మేరకు ఇక్కడ రావడం జరిగింది. అమ్మవారి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. మరి చక్కటి ఆలయం, మరి ఇక్కడ పెద్దమ్మ తల్లి ఆలయం ఈ గ్రామంలో కాదు, ఈ ప్రాంతానికే చక్కటి ఆలయాన్ని నిర్మాణం చేసిండ్రు. ఈ యొక్క అమ్మవారి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఈ గ్రా వారి కుటుంబం పైన, ఈ గ్రామ ప్రజలపైన, ఈ ప్రాంతం పైన, రాష్ట్రం పైన, దేశం పైన అందరూ చల్లగా అమ్మవారు చూడాలని చెప్పి నేను అందరినీ చల్లగా ఆ పెద్దమ్మ తల్లి చూడాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. అందరికీ కూడా ఈ సందర్భంగా వచ్చినటువంటి గ్రామ ప్రజలకందరికీ, మరి ఈ యొక్క మండలం ప్రజలకి, నియోజకవర్గ ప్రజలకి అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు హరీష్ బత్తిని. నేను న్యూజెర్సీలో, యుఎస్ఏలో న్యూజెర్సీలో ఉంటాను. మా తండ్రి గారు కాంతారెడ్డి. నేను పుట్టిన ఊరు కూడా మహబూబ్ నగర్లో పెద్ద మద్దిగట్ల. నేను యుఎస్ఏకి వెళ్ళి ఇరవై ఐదు ఏండ్లు అయ్యింది. ఏదన్నా మంచి పని చేయాలని చెప్పి డాడీ నేను లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి అనుకుంటూ ఉన్నాము. కోవిడ్ వచ్చిన వల్ల కొంచెం డిలే అయింది. కానీ ఇన్ని రోజుల తర్వాత ఆ పెద్దమ్మ తల్లి మహిమ వల్ల మా అమ్మగారి సంకల్పం సుకన్యాదేవి మీదుగా కట్టించాలని డాడీ గారు నిర్ణయించుకొని two one and half year back గుడి స్థాపన స్టార్ట్ చేసి మధ్యలో ఒకసారి బాగా సిక్ అయ్యారు. మళ్ళీ ఆ దేవి కటాక్షం వల్ల మంచిగా అయ్యి ఎంతో దృఢ సంకల్పంతో మళ్ళీ మంచిగా అయ్యి మొత్తం గుడి కట్టించి ఇంతవరకు తీసి ఇప్పుడు ఈరోజు ఎంతో ఆనందంగా ఒక ఐదారు వేల మంది జనాలు వచ్చి December twenty sixth, twenty seventh, twenty eighth, twenty ninth నాలుగు రోజులు ఎంతో సంబరంగా ఉల్లాసంగా చేసుకున్నాం పండుగల. ఇరవై ఆరు రోజు అన్ని ఊర్లో ఉన్న పదమూడు గుడులన్నిట్లో పూజలు చేయించాం. ఇరవై ఏడు రోజు పూజా కార్యక్రమాలు పొద్దున్నే ఆరింటికి మొదలై తొమ్మిదింటికి ముగిశాయి. ట్వంటీ సెవెంత్ రోజు ట్వంటీ ఎయిత్ రోజు కూడా పొద్దున్నే ఆరింటికి మొదలై ఈవినింగ్ నైన్ వరకు చేశారు. ఈ రోజు ప్రాణ ప్రతిష్ఠ మరియు ధ్వజస్తంభన నిలబెట్టడం రెండూ జరిగాయి. పొద్దున్నే ఏడి ఏడున్నరకు మొదలుపెట్టి ఇప్పటికీ మొత్తం ప్రతిష్ట ప్రాణ ప్రతిష్ట పూర్తయింది.
కొద్ది క్షణాల్లో అమ్మవారికి వడబియ్యం కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఆడవాళ్ళు వడబియ్యం కలిపి అమ్మవారికి వడబియ్యం పోయ పోయవలసిందిగా మనవి.
ధ్వజస్తంభం కూడా పూర్తించాము. ఇది ఆ దేవి కటాక్షం ఇక్కడికి రావాలనుకున్నది కాబట్టి మా చేతులుగా మహబూబ్ నగర్ మహబూబ్ నగర్లోంచి మదిగట్ల గ్రామంలో తను ఇక్కడ వెలిసి అందరికీ మంచి చేయాలన్న ఉద్దేశంతో మా చేతులతో కట్టించిందని భావిస్తున్నాం.
అదేవిధంగా సాయంత్రం బోనం ఉంది. అందరూ కూడా భోజనానంతరము బోనాలు ఇంటి దగ్గర తయారు చేసుకొని రావాల్సిందిగా మనవి.
అలాగే పెద్దలు, పిల్లలు అందరూ ఊరు మొత్తం మద్దిగట్ల గ్రామం అంతా మాకెంతో సహాయం చేసి వాళ్ళ దగ్గరుండి కట్టించారు. వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. మా గుడి అనుకొని వచ్చి ఈ ఈ గుడిని పుణ్యక్షేత్రంగా, యాదగిరి గుట్టలాగా పెద్దగా పుణ్యక్షేత్రంగా చేసి రాను రాను పెద్దగా కావాలని చెప్పి కోరుకుంటున్నాను.